హలో ఎవ్రీవన్, ఎవరైనా హైదరాబాద్ లొకేషన్లో జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది గైస్. సో మీకు కొన్ని టిప్స్ అనేది కూడా చెప్తాను ఈ యొక్క వీడియోలో. సో ఎవరైనా అర్జెంటుగా జాబ్ కావాలనుకున్న వాళ్ళకి హైదరాబాద్ లొకేషన్లో కావచ్చు, వేరే లొకేషన్స్లో డైరెక్ట్గా కొన్ని కంపెనీస్ అనేది కూడా మనకి వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తారనమాట. సో ఆ వాకిన్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే కనుక మీకు బెనిఫిట్ ఏంటిదంటే, ఆ కంపెనీస్ ఏం చేస్తాయంటే మనకి వన్ డేలోనే ఇంటర్వ్యూస్ అన్ని రౌండ్స్ కంప్లీట్ చేసి సెలెక్ట్ అయితే కనుక ఫ్యూ డేస్లోనే మీకు ఆఫర్ లెటర్ ఇచ్చి జాయినింగ్ డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు జాబ్ కావాలంటే కనుక యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ యొక్క నియర్ బై కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో ఉంటే కనుక హైదరాబాద్లో కావచ్చు, వేరే లొకేషన్లో కావచ్చు, ఎవరైతే ఏ కంపెనీస్ అయితే వాకిన్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాయో ఆ డ్రైవ్స్కి అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అట్లీస్ట్ డ్రైవ్కి అటెండ్ అయినా సరే అక్కడ ఇంటర్వ్యూ ప్రొసీజర్ అయినా మీకు తెలుస్తుంది. సెకండ్, ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్తే కనుక అక్కడ మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి వాకిన్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. సెకండ్ వన్ వచ్చేసి జాబ్ మేళాస్ అనమాట. సో జాబ్ మేళాస్ కూడా కొన్ని జాబ్ మేళాలో మనకి IT కావచ్చు, నాన్ IT కావచ్చు, అన్ని రకాల కంపెనీస్ అనేది కూడా వస్తాయి. అక్కడ మీరు మల్టిపుల్ కంపెనీస్కి ఒకే చోట ఇంటర్వ్యూస్ అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. అటువంటి జాబ్ మేళకు అటెండ్ అయినా సరే మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కూడా జాబ్ అయితే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క టఫ్ సిచ్యువేషన్లో మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ కంటూ డైరెక్ట్గా ఇటువంటి జాబ్ డ్రైవ్స్కి వెళ్తే కనుక జాబ్ వస్తుంది. ఎందుకంటే ఆఫ్ క్యాంపస్లో మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే కనుక మీ రెజ్యూమ్లో ప్రాపర్ స్కిల్ సెట్ ఉంటే కనుక మాత్రమే మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ చేసి ఫర్దర్ ఇంటర్వ్యూ రౌండ్స్ కోసం అయితే ఫ్యూ డేస్ పాటు మనకి ఆ హైరింగ్ ప్రాసెస్ అయితే రన్ అవుతుంది. బట్ ఈ యొక్క జాబ్ మేళాని వాకిన్ ఇంటర్వ్యూ ఏంటిదంటే మీకు వన్ డేలోనే సెలక్షన్ అయితే కనుక ఫ్యూ డేస్లోనే ఆన్ బోర్డింగ్ అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క టూ ప్రాసెస్ని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మన ఛానల్లో మీకు రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇస్తాము. జాబ్ మేళా కావచ్చు, ఆఫ్ క్యాంపస్, తర్వాత మనకి వాకిన్ ఇంటర్వ్యూస్, అన్ని రకాల జాబ్స్ అయితే వస్తాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుంటే కనుక ఎటువంటి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా డైలీగా చూసి మీరు జాబ్స్కి అప్లై చేయడానికి అయితే ట్రై చేయొచ్చు గైస్. Thanks for watching.